నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. ఆల్రెడీ మనం భగవద్గీత -అధ్యాయం -1,అర్జున విషాద యోగంలోని 5 శ్లోకాలు చెప్పుకున్నామండి. ఈరోజు మనం 6వ శ్లోకము నేర్చుకోబోతున్నాము. దానికంటే ముందుగా మనము భగవంతుని ధ్యానం చేసుకుందామండి. శ్లోకం చదువుతాని, ధ్యానము చూడండి. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునేన మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతిం అష్టాదశాధ్యాయినీం అంబత్వమానుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. మనకి ఎప్పుడూ కూడా అధ్యాయం ముందు మొదలుపెట్టేటప్పుడు ఓం శ్రీ పరమాత్మే నమః అని ఉంటుంది కదండి అధ్యాయానికి ముందు, దాన్ని కూడా మనం 3 సార్లు చెప్పుకున్నాము. ఓం శ్రీ పరమాత్మనే నమః, ఓం శ్రీ పరమాత్మనే నమః, ఓం శ్రీ పరమాత్మనే నమః. ఈరోజు మనం వచ్చేసి 6వ శ్లోకం చెప్పుకోబోతున్నామండి. 6వ శ్లోకం నేను ఇక్కడ శ్లోకము, భావము, లైఫ్ కొటేషన్ కూడా ఇక్కడ నేను నోట్ చేశాను. అయితే ఫస్ట్ మనం గీతా ప్రెస్లోని శ్లోకం చూసుకుందామండి. ఫస్ట్ గీతా ప్రెస్లోని శ్లోకం వచ్చేసి మనకి 6వ శ్లోకము. ఫస్ట్ టైం ఒకసారి నేను చదువుతానండి, మళ్ళీ 3 టైమ్స్ రిపీట్ చేస్తే మనకు ఆ శ్లోకం కరెక్ట్గా గుర్తుంటుంది. ఒకసారి చూడండి. యుధామన్యుచ్చ విక్రాంతః ఉత్తమౌజాచ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయచ్చ సర్వ ఏవ మహారథః. ఫస్ట్ టైం చదువుతున్నాను చూడండి ఒకసారి. యుధామన్యుచ్చ విక్రాంతః ఉత్తమౌజాచ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయచ్చ సర్వ ఏవ మహారథః. సెకండ్ టైం చదువుతాను చూడండి. యుధామన్యుచ్చ విక్రాంతః ఉత్తమౌజాచ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయచ్చ సర్వ ఏవ మహారథః. థర్డ్ టైం చదువుతున్నాను చూడండి. యుధామన్యుచ్చ విక్రాంతః ఉత్తమౌజాచ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయచ్చ సర్వ ఏవ మహారథః. ఇక్కడ మనకి ఈ గీతా ప్రెస్లో 4, 5, 6 శ్లోకాలు కలిపి ఉన్నవండి. ఇక్కడ దానికి సంబంధించి మ్యాటర్ ఇక్కడ ఇచ్చారు, ఒకసారి చదువుతున్నాను చూడండి. ఈ సేనలో ధనుర్ధారులైన గొప్ప యోధులు కలరు. వారిలో సాత్యకి, విరాటుడు, మహారథి అయిన ద్రుపద మహారాజు, దృష్టకేతువు, చేకితానుడు, వీరుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతీభోజుడు, నరశ్రేష్ఠుడైన శైబ్యుడు, పరాక్రమవంతుడైన యుధామన్యుడు, వీరుడైన ఉత్తమౌజుడు, సుభద్రాపుత్రుడైన అభిమన్యుడు, ద్రౌపది యొక్క 5 పుత్రులను కలరు. వీరందరినూ మహారథులు, శౌర్యమున భీమార్జున సమానులు. ఇది గీతా ప్రెస్ బుక్లో ఇచ్చిన మనకి దాని భావం అండి. అయితే నేను రోజు కూడా శ్లోకం నోట్ చేసుకొని దానికి సంబంధించి భావము అలానే లైఫ్ కొటేషన్ కూడా ఇస్తున్నాను, ఒకసారి చూడండి. భగవద్గీత -అధ్యాయం -1 అర్జున విషాదం యోగంలోని 6వ శ్లోకానికి భావం చూడండి. ఇక్కడ యుధామన్యుడు, ఉగ్రవీరుడు, ఉత్తమౌజుడు, అభిమన్యుడు, సౌభద్రుడు అన్నమాట. ఇక్కడ ద్రౌపది పుత్రులు వీరందరూ మహారథులు. లైఫ్ కొటేషన్ వచ్చేసి ఈ శ్లోకానికి సంబంధించి సత్యానికి పోరాటానికి చిన్నవారు పెద్దవారు అనే తేడా ఉండదు, ధైర్యం ఉన్నవారే నిజమైన యోధులు. ఇక్కడ ఏంటంటే దీనిలో అభిమన్యుడు ఉన్నాడు కదండి, సౌభద్రుని కుమారుడు. అయితే ఇక్కడ వచ్చేసి అభిమన్యుడు వచ్చేసి ఇక్కడ చిన్నవాడండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకి ఏం చెప్తుందంటే సత్యాన్ని పోరాటానికి చిన్నవారని కానీ పెద్దవారని కానీ తేడా ఉండదు. ఆ యుద్ధంలోకి అభిమన్యుడు కూడా యుద్ధానికి వెళ్ళాడండి. నేను చిన్న అని తను అనుకోలేదు, పోరాటానికి నేను పోరాడతానని చెప్పి ఆ యుద్ధంలోకి వెళ్ళాడు. ధైర్యం ఉన్నవారే నిజమైన యోధులు. అంటే అక్కడ అభిమన్యుడు చాలా ధైర్యం ప్రదర్శించాడండి. అందుకే ఇక్కడ మనకి ధైర్యం ఉన్నవారే నిజమైన యోధులు అని చెప్పి ఇక్కడ లైఫ్ కొటేషన్లో ఇచ్చారు. మనం ప్రతిరోజు కూడా ఇట్లా ఒక్కొక్క శ్లోకాన్ని సంబంధించి పూర్తిగా శ్లోకం చదువుకొని నేర్చుకొని అలానే భావం తెలుసుకొని దానికి సంబంధించి మన జీవితానికి కూడా ఎలా ఉపయోగించుకోవాలి ఈ శ్లోకంలోని భావం అని చెప్పి తెలుసుకోవడానికి నేను లైఫ్ కొటేషన్ కూడా ఇస్తున్నానండి. ఒకసారి ఇది కూడా చూసి నేర్చుకొని మన జీవితానికి కూడా ప్రతి ఒక్క శ్లోకాన్ని కూడా మనం అన్వయించుకుంటూ వెళ్తే మనకి ఎటువంటి కష్టాలు వచ్చినా సరే మనం ముందుకెళ్ళగలిగే ధైర్యం అనేది వస్తుందండి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో అన్నీ కూడా మంచి చెడు అనే విచక్షణ అనేది లేకుండా అయిపోతుంది. ఎక్కడ చూసినా కూడా మనుషులకి ఆలోచన శక్తి అనేది లేకుండా ఊరుకూరకనే మనుషులకి కోపం వచ్చేస్తుందండి. మరి ఇప్పుడున్న సమాజంలో మరి ఎందుకు అలా ఉంటుందో ఆలోచన తెలియట్లేదు. మనం ఎక్కువ శాతం భగవద్గీత, శ్రీమద్ భగవద్గీత అనే మహాగ్రంథాన్ని కనుక పఠించినచో మనిషికి ఎప్పుడు ఎలా ప్రవర్తించాలి అన్నది మనం చదివిన శ్లోకాలు అనేవి గుర్తుకొస్తాయండి. నేను అందుకనే లైఫ్ కొటేషన్ కూడా ఇస్తున్నాను. దీన్ని మీరు చక్కగా ఉపయోగించుకుంటారన్న ఆలోచనతో ఇది అప్లోడ్ చేస్తున్నానండి. డైలీ ఒక శ్లోకం కూడా. నేను చెప్పాలనుకున్న భగవద్గీత అధ్యాయం 1లోని అర్జున విషాదయోగంలోని శ్లోకము 6 పూర్తయిందండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.